ఇది మనం ఈ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం అనేది దీంట్లో ఇన్సూరెన్స్ కూడా యాడ్ చేస్తూ ఈ మెంబర్షిప్ని ఇలా ముందుకు తీసుకెళ్ళటం అనే ఆలోచన మనకిచ్చింది మన జనసేన ప్రెసిడెంటు, మనందరి నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు. ఈ సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై ఒకటి నుంచి నిరాఘాటంగా కొనసాగిస్తున్నందుకు ముఖ్యంగా ఆయనకి మనం అందరూ అభినందించాలి ఆయన్ని. చాలా సందర్భాల్లో డిలే అవుతుంటే ఒక్కోసారి ఇయర్ మిస్ అయిపోయో లేకపోతే ఇంకేదన్నా కొంతమంది కట్టలేని పొజిషన్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఎలక్షన్స్ జరిగినాయి, ఎలక్షన్స్లో కొంచెం డిలే అయింది. బట్ ఇన్ బిట్వీన్ ల్యాప్స్ అయిపోయిన ఇయర్ జన సైనికులకి ఏదైనా అవుతుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తన సొంత ప్యాకెట్లో నుంచి కూడా ఈ చాలామంది సభ్యులకి ఇన్సూరెన్స్ చేయించారు, క్రియాశీలక సభ్యత్వం తాలూకు ఇన్సూరెన్స్ చేయించారు. సో అంత జాగ్రత్త తీసుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. సో సరే, దురదృష్టవశాత్తు వాళ్ళ బీమా అంటే చనిపోయిన వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి అండగా నిలబడాలన్న కార్యక్రమ ఉద్దేశంతో నిలబడడం, దురదృష్టవశాత్తు గత మూడు నాలుగేళ్ల నుంచి దాదాపు మూడు వందల నలభై నాలుగు మంది కార్యకర్తలు చనిపోవడం జరిగింది. సో ఆ కుటుంబాలకి ఆ వ్యక్తిని తెచ్చివ్వలేకపోయినా జనసేన పార్టీ తరఫున ఆ కుటుంబాలకి ఒక ఆర్థిక పరమైనటువంటి భరోసా ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క కుటుంబానికి వాళ్ళ నామినీకి ఇప్పటి వరకు ఇచ్చింది మనం కుటుంబానికి I mean ఆ నామినీకి ఐదు లక్షల చొప్పున మొత్తం పదిహేడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే మరో thank you అలాగే అలాగే మరో తొంభై కుటుంబాలకు త్వరలో బీమా చెక్కులు కూడా అందించబోతున్నాం. అది మంగళగిరిలో చేస్తున్నాం. అలాగే గాయపడిన వాళ్ళకు కూడా వాళ్ళకి ఎంత అమౌంట్ వాళ్ళ వైద్యం నిమిత్తం అవుతుందో అది కూడా జనసేన మనం జనసేన తరఫున మనం ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు ఇప్పుడు మనకి ఇవాళ మన దగ్గరికి వచ్చినాయి ఒక ఐదు చెక్కులు, అంటే చనిపోయిన కుటుంబాల తాలూకు వ్యక్తులు. చనిపోయిన అతని పేరు మిర్యాలగూడ, అతను మన జన సైనికుడు పాసం గోపి, అదేవిధంగా ఏపూరి రమేష్, సంగెం చంద్రశేఖరు, కొమ్ము రంజిత్, బొంతు సక్రం. సో వీళ్ళు వాళ్ళ తరఫున వాళ్ళ నామినీస్ వస్తారు, పిలుస్తారు. వీళ్ళు మన శంకరగౌడు అందరూ పిలుస్తారు, వచ్చినప్పుడు చెక్కులు తీసుకోండి. అలాగే గాయపడిన వాళ్ళు కూడా ఉన్నారు. టి విక్రము, రమాగిరి శ్రీనివాసు, గట్టా సతీషు, కౌరపు భరత్ కుమారు, రాము. సో వీళ్ళు గాయపడ్డారు. వీళ్ళందరికీ ఇప్పుడు మనం చెక్కులు నమోదు చేయటం, చెక్కులు పంపిణీ చేస్తాం. మీ అందరికీ మా మన జనసేన పార్టీ తరఫున చనిపోయిన కుటుంబాల వారందరికీ కూడా మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, మీకు కష్టకాలంలో మేము ఆదుకోగలుగుతున్నందుకు ఒక చిన్న తృప్తి మాకు మిగిలింది, సంతోషం. ఇప్పుడు శంకర్ గౌడ్ గారు పిలుస్తారు, వచ్చి దయచేసి చెక్స్ తీసుకోండి.
పూర్ణచంద్రరావు గారు వాళ్ళ ఫ్యామిలీ.
అక్కడ నిలబడదామా? చైర్స్ తీసి చైర్స్ అన్ని తీసేయండి. All chairs remove.
Govardhan membership చేయించింది గోవర్ధన్.
మెంబర్షిప్ కూడా అన్న, మెంబర్షిప్ కూడా ఒకసారి దీంట్లో చెప్పండి.
ఇది కొత్తగా చేయాల్సిన మెంబర్షిప్, ఆల్రెడీ అనౌన్స్మెంట్ మెంబర్షిప్.
పైననే చెక్
ఓకే, మీరు గోవర్ధన, మీరు చేయించారా? All the best. Okay, ఎప్పుడమ్మా చనిపోయింది? తీసుకో తీసుకో. నవంబర్ ఇరవై ఒకటా? ఓకే. ఏం చేస్తుంటాడు అబ్బాయి?
డాక్టర్ పని చేస్తాడు. Doctor, R M doctor.
R M P doctor. Okay అమ్మా,
ఒక్కడే కొడుకు.
మీకు అందుబాటులో ఉంటామ్మా ఏదన్నా.
మేమందరం పార్టీలు అందరూ ఉన్నామమ్మా, మేము అందరం సపోర్ట్ చేస్తాం. ఇటు వచ్చేయమ్మా, ఇటు వచ్చే.
ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి.
గుడ్ బాబు, నువ్వు నువ్వేగా చేసింది,
రోజా గారు,
నేను సార్ వన్ not three చేసింది సార్.
మరి చాలా మంచి పని చేసినట్టు.
నవీన్, టి నవీన్,
నమస్కారం అమ్మా, రండి. ఆమె పేరేంటి?
రోజా,
ఓకే, నమస్కారం. మీరందరూ ఫ్యామిలీ ముందు రండి, ఇటు ఇటు అటు తిరిగమ్మా, దగ్గర రమ్మా, నువ్వు దగ్గర, నువ్వు కూడా రమ్మ, దగ్గర ఇక్కడ దగ్గర. ఫోటో పట్టుకోమ్మా. ఓకే, నేను చేసి చెప్తా చెప్తా.
నాలుగు,
పేరేంటి? ఏం పేరు?
రోజా.
రోజామా? ఓకే ఓకే అమ్మా, నమస్కారం. ఓకే అమ్మా, ఓకే.
వచ్చేమ్మా మా యా ఓకే చేంజ్ మీరేనా?
చేయించింది నవీన్ సార్.
Good good,
Next
done, good job.
Lakshmi సంఘం రండి.
Secretary
Lakshmamma
Lakshmamma సంఘం.
సంగం లక్ష్మమ్మ రండమ్మా.
శివారెడ్డి.
వాలంటీర్
రండి.
మదర్ ఆవిడ ఆవిడ మీరు పంపించాను.
మీరు ముందే రండి
ఇట్రామ్మా,
వెంకయ్య రెడీ ఉండండి.
ఇదిగోమ్మా తీసుకో, అటు చూడు.
ఇక్కడ
Sir sir
ఓకేమ్మా, ఓకే అమ్మా, టీచర్ ఎవరికి చేసింది సభ్యత్వం?
శివారెడ్డి.
గుడ్ గుడ్, చేసిన దానికి ఒక కుటుంబం కాపాడారుగా.
ఇక్కడ రండి అమ్మ.
ఇటు వచ్చేమ్మా, ఇటు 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 రమ్మా, ఇటు రా.
కొమ్ము రంజిత్ గారిదండి
మీ అబ్బాయి అని మీకేమవుతాడు?
వెంకయ్య
మీరు ఫాదరా? చనిపోయిన ఆయన ఫాదరా?
చనిపోయిన యాకయ్య, చనిపోయిన రంజిత్.
కొడుకా? ఏం పేరు?
రంజిత్ చనిపోయింది సార్.
రంజిత్. రండి దగ్గర రండి. కొమ్ము రంజిత్ ఇటు రండి, దగ్గర రండి, దగ్గర రండి, అటు తిరగండి, రండి, దగ్గర రండి, దగ్గర రండి.
మీరేనా?
శంకర్
సరే
చేసింది ఎవరు?
తమ్ముడు.
అతను రాలేదా? ఓకే ఓకే అండి, జాగ్రత్త. మీకు ఆనందం.
పద్మ గారు, బానోత్ పద్మ గారు రండి.
రాజేష్ చిన్న యాక్సిడెంట్ అయింది, వాళ్ళని కూడా రెడీ పెట్టు.
మీతో ఎవరు వచ్చారు? మీతో ఎవరు వచ్చారు? మీరేనా? మేడంతో అమ్మతో వచ్చినారు. రండి రండి, మీరంతా రామ్మ, ఇటు రామ్మ, దగ్గర రమ్మ.
ఉదయ్ కుమార్ ఇతను చేయించింది
నువ్వు వేయించావా? ఒకటి ఇదిగోమ్మా తీసుకో.
సార్
ఏం పేరమ్మా?
సక్రమ్ సక్రమ్.
సక్రమా? ఓకే అమ్మా, సరే. పార్టీని
విక్రమ్, తక్కలపల్లి విక్రమ్, రామకృష్ణ రండి.
గాయపడిన వాళ్ళ? రండి రండి
థర్టీ థౌజండ్. శ్రీనివాస ఆయన పేరు.
సరే నెక్స్ట్
రండి.
నెక్స్ట్ భరత్ కుమార్.
ఎవరు దెబ్బ మీరేనా? గాయపడినా? ఓకే, ఇదిగో తీసుకో.
సరే నెక్స్ట్ నెక్స్ట్ తీసుకోండి.
ఓకే జాగ్రత్త.
వాలంటీర్స్.
చేయించేవారు volunteer. Good good, okay.
Ramu.
ఈలోపు నెక్స్ట్ తీసుకోండి, ఇంకా రెండు ఉన్నాయి అయిపోయింది.
వేరే వాళ్ళు పిలిచాడు మళ్ళీ.
రాజేష్ నెక్స్ట్.
లేని వాళ్ళు ఉన్నవాళ్ళు రమ్మనండి,
ఎట్లా సతీష్ ఉన్నారా? సతీష్ గారు రండి.
లేదు, ఆగండి, వచ్చేసి వచ్చేసి ఆగండి, ఆగండి.
సతీష్ గారు
శ్రీనివాస్
రండి.
ఈలోపు సతీష్ గారు తీసుకోండి.
సతీష్ తీసుకుంటారండి. మీతో పాటు వచ్చారు అందరూ, మీ వాళ్ళే రండి.
రామ కొద్దిగా జరుగు, బ్యాక్.
నువ్వే చేసిన. ఓకే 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 దగ్గర నీకు మంచి ఫోటో వస్తుంది.
విక్రమ్
Okay Take care.
Thank you sir.
Next Vikram అండి.
ఇటు వచ్చేయండి అమ్మా, ఇటు వచ్చేయండి.
నువ్వేనా చేయించింది?
Sir incharge.
నోడు యా బాబు. ఓకే బాబు,
వాలంటీర్
సరే
This is Vikram.
ఈ అబ్బాయా దా రండి. ఇంకా పదమూడు వేలు. ఓకే బాబు, జాగ్రత్త, టేక్ కేర్. చేయించింది నువ్వేనా?
రాము రండి విక్రమ్.
ఓకే ఓకే
లాస్ట్ శ్రీనివాస్
అబ్బాయికి సపోర్ట్ ఎవరు ఇవ్వండి. పర్లేదు పర్లేదు, అందరిని వచ్చేమనండి.
స్టాండ్ పక్కన పెట్టేసి
రా, స్టాండ్ రండి.
ఎవరైతే తీసుకురో అందరు ఇక్కడ రమ్మని.
రా బాబు, స్టాండ్ రా. అటు నడవగలవా?
ఆల్ గ్రూప్ సార్, అందరు పిలుద్దాము.
ఎప్పుడు తగిలిందబ్బా?
చెక్కు తీసుకున్న అందరు ఇక్కడ రమ్మని చెప్పండి.
దగ్గర ఇట్లా కొంచెం దగ్గర. అబ్బాయి వాకర్ తీసుకురండి, తీసుకో.
దగ్గర తీసుకో.
Okay Babu, all the best.
Aswaraopeta incharge sir.
అబ్బాయి వాకర్ ఇవ్వండి, లేకపోతే అటు వెళ్ళిపో బాబు, అటే వెళ్ళు, బెస్ట్.
ఇటే వచ్చేసి రాము.
సపోర్ట్ తీసుకో, అక్కడే పెట్టాము.
నిలబడు.
ఉండండి, ఆయన నిలబడి ఉండండి, వస్తుంది.